అతిక్రమమును దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ దానిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును. అవును నా ప్రియ సహోదరుడా, సహోదరి, నీవు పాపాన్ని దాచిపెడుతున్నావా? ఎవరికీ తెలీదులే అని నీవు సమర్థించుకుంటున్నావా? పాపాన్ని గనక నువ్వు దాచిపెడుతున్నట్లయితే దేవుని రాజ్యంలో నీవు ప్రవేశించలేవు. అందుగురించి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ సమయంలో నిన్ను పిలుస్తున్నారు, నిన్ను అడుగుతున్నారు, నా కుమారుడా, నీ పాపములు ఒప్పుకో, నిన్ను నేను సమస్త దుర్నీతి నుండి నేను కడుగుతానని యేసుక్రీస్తు వారు పిలుస్తున్నారు. ఎందుకంటే ఆయన నీతిమంతుడు, ఆయన నమ్మదగిన వాడు. అందుకు మనల్ని పవిత్రులుగా చేస్తారు. ఆ పాపము నుండి మనం వేరైపోవాలి, మన పాపము నుండి ఒప్పుకొని విడిచిపెట్టుకోవాలి.